ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ మ్యారేజ్ న్యూస్ అలాగే పేరెంట్హుడ్ జర్నీని స్టార్ట్ చేస్తున్నామంటూ బ్యాక్ టు బ్యాక్ గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మరొక స్టార్ హీరో కూడా తను మూడవసారి తండ్రి అయినట్టు అభిమానులతో గుడ్ న్యూస్ని పంచుకున్నారు. ఆయన మరెవరో కాదు, తమిళ అయినప్పటికీ తెలుగులో ఎంతో ఫాలోయింగ్ తెచ్చుకున్న హీరో శివ కార్తికేయన్. శివ గారిది లవ్ మ్యారేజ్ అనే సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు ఆర్తి. ఇద్దరు కోలీవుడ్లో one of the most beautiful couple అని చెప్పాలి. వీరికి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. పాప పేరు ఆరాధన, బాబు గుగన్. శివ గారి భార్య మూడో బిడ్డకి జన్మనిచ్చారట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మా హృదయాలు సంతోషంతో ఉప్పొంగిపోతున్నాయి. జూన్ సెకండ్న మేము బేబీ బాయ్కి welcome చెప్పాము. మా ఫ్యామిలీ ఇంకా కొంచెం పెద్దదైంది. మీ అందరి ప్రేమ, సపోర్ట్ మరియు బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ మాకు కావాలి అంటూ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని శివ గారు పంచుకున్నారు. ఆయన షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు శివ గారి దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది.